ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మన యొక్క అంశం ఏమిటి అంటే పంచ ప్రాణాలు అంటే ఏమిటి, అవి మన శరీరంలో ఏ విధంగా పనిచేస్తూ ఉన్నాయి అనేటటువంటి అంశాన్ని మనం ఈరోజు తెలుసుకోబోతూ ఉన్నాం. విషయంలోకి ప్రవేశించేదానికంటే ముందు కొంత విచారణ చేసి తర్వాత విషయంలోకి ప్రవేశిద్దాం. మనము ప్రపంచంలో ఉంటూ ఉన్నాం. అలా ఉంటున్నటువంటి మనము ఎటువంటి కోరికలతో ఉంటాము అంటే, నిత్యము సుఖంగా ఉండాలి, నిత్యము హాయిగా ఉండాలి, నిత్యము తృప్తిగా ఉండాలి, నిత్యము ఆనందంగా ఈ యొక్క జీవనాన్ని కొనసాగించాలి అనుకుంటూ ఉంటాం. అయితే అటువంటి భాగ్యము అందరికీ లభించటలేదు. అందరూ కోరుకుంటూ ఉన్నాము, కానీ అటువంటి భాగ్యం అనేటటువంటిది అందరికీ లభించుటలేదు. దీనికి కారణం ఏమి అని చూసినప్పుడు ఏదో అసంపూర్ణత, ఏదో శోకము మనిషిలో తెలుస్తూ ఉన్నది. ప్రస్తుత కాలంలో కనుక మనం చూసినట్లయితే ఇల్లు వాకిళ్ళు ఐశ్వర్యంగా ఉన్నా కూడా, అనుభవించడానికి సౌకర్యాలన్నీ సౌకర్యంగా ఉన్నా కూడా, ఎంత అనుభవించినా తరగనటువంటి సంపదలున్నా కూడా, చల్లదనాన్ని ఇచ్చేటటువంటి గదిలో కూర్చొని వేడి కన్నీటిని కారుస్తూ శోకానికి గురవుతూ ఉన్నాడు మానవుడు. దీనికి కారణమేమి అని కనుక మనం చూస్తే ఏదో శోకాన్ని కలిగి మానవుడు ఈరోజు ప్రయాణిస్తూ ఉన్నాడు. దీనికి కారణం కనుక మనం చూసినట్లయితే, ఎప్పుడైతే మానవుడు నిత్యంగా సుఖంగా ఉండాలి అనుకుంటాడో, ఎప్పుడైతే నిత్య తృప్తిగా ఉండాలి అనుకుంటాడో, ఎప్పుడైతే నిత్యము హాయిగా ఆనందంగా ఉండాలి అనుకుంటాడో, అప్పుడు అతను చేయవలసినటువంటి పని ఏమిటి అంటే, నిత్య సుఖాన్ని, నిత్య ఆనందాన్ని, నిత్య తృప్తిని, నిత్య హాయిని ఇచ్చేటటువంటి వస్తువేదో దానిని ఆశ్రయించాలి. దానిని ఆశ్రయించకుండా కోరికలు ఒక విధంగా ఉండి, కోరికలు ఇవ్వనటువంటి, ఫలింప చేయనటువంటి వస్తువుని కనుక పట్టుకుంటే ఇటువంటి శోక సముద్రంలోనే మనిషి యొక్క ప్రయాణం అనేటటువంటిది కొనసాగుతుంది. ఉదాహరణకు తీపి కావాలి అనుకున్నప్పుడు బెల్లాన్ని ఆశ్రయించాలే తప్ప కాకరకాయని కాదు. కాకరకాయ యొక్క లక్షణం ఏమిటి అంటే చేదును కలగజేస్తుంది. చేదు ఇవ్వడమే కాకరకాయ యొక్క లక్షణం. అంతేగాని కాకరకాయని ఆశ్రయించి తీపి కావాలి అంటే అది సమంజసము కాదు. కనుక ఎప్పుడైతే నిత్య తృప్తి, నిత్య ఆనందము, నిత్య హాయిని మానవుడు కోరుకుంటాడో అప్పుడు అటువంటి లక్షణాలను కలిగినటువంటి వస్తువేదో దానిని ఆశ్రయించాలి. అలా కాకుండా వేరొక దానిని ఆశ్రయించినట్లయితే సుఖ దుఃఖాల మధ్యనే మానవుడు కొట్టుమిట్టులాడుతూ ఉంటాడు. కనుక ఈ యొక్క ప్రపంచం యొక్క లక్షణం ఏమిటి అని కనుక మనం చూసినట్లయితే, ఏ వస్తువు కూడా మనకి నిత్య ఆనందాన్ని, నిత్య సుఖాన్ని, నిత్య హాయిని ఎప్పటికీ ఇవ్వలేదు. ఎందుకు అంటే అది నిరంతరము మార్పులు చెందుతూనే ఉంటుంది. అలా మార్పులు చెందేటటువంటి వస్తువు ఏది కూడా నిత్య సుఖాన్ని ఇవ్వలేదు. మార్పులు చెందేటటువంటి వస్తువు ఏదైతే ఉంటుందో అది దాని లక్షణాలనే మనకు కలగజేస్తుంది, అటువంటి మార్పుల్నే మనకు కలగజేస్తూ ఉంటుంది. కనుక అనిత్యమైనటువంటి వస్తువులను వదిలి నిత్యమైనటువంటి వస్తువు ఏదో మనం తెలుసుకున్నప్పుడే మన యొక్క కోరిక అనేటటువంటిది సంపూర్ణంగా ఫలిస్తుంది. ఆ విధంగా కనుక మనం చూసినట్లయితే ఈ యొక్క ప్రపంచం అనేటటువంటిది నిరంతరము మార్పులు చెందుతూ నిరంతరము నిలకడ లేకుండా కొనసాగుతూ ఉంటుంది. అలా నిలకడ లేకుండా కొనసాగుతూ ఉన్నటువంటి దానికి ఆధారమైనటువంటి వాడు పరమాత్ముడు. పరమాత్ముడు నిత్య స్థితుడు, ఆనంద స్వరూపుడు, నిలకడగలిగినటువంటి వాడు, శాశ్వతుడు. కనుక నిత్య సుఖము, నిత్య ఆనందము, నిత్య హాయిని మనం కలిగి ఉండాలంటే అటువంటి లక్షణములు కలిగినటువంటి పరమాత్ముని మనం ఆశ్రయించాలి. అంతేగాని ప్రపంచ దృష్టి కలిగి కనుక ప్రపంచం వైపు నడిచినట్లయితే ఆ లక్షణాలను ప్రపంచము ఇవ్వదు. కనుక ప్రపంచ దృష్టి మనకి ఉండాలి. ఎందుకు అంటే ఈ యొక్క శరీర పోషణకు ప్రపంచ సంబంధమైనటువంటి వస్తువులే మనకి అవసరాలను తీరుస్తాయి గనక. కనుక ప్రపంచ దృష్టి ఎంతవరకు ఉండాలో అంతవరకే మనం కలిగి ఉండాలి తప్ప మనం కోరుకునేటటువంటి నిత్య ఆనందాన్ని, నిత్య సుఖాన్ని, నిత్య తృప్తిని కోరుకుంటూ ప్రపంచాన్ని ఇవ్వమని గనక మనం కోరుకున్నట్లయితే ప్రపంచం ఎప్పటికీ అటువంటి లక్షణాలను ఇవ్వదు. కనుక మన యొక్క శరీర పోషణకు, మన యొక్క అవసరాలను తీర్చుకోవడానికి మాత్రమే ప్రపంచాన్ని మనం ఆశ్రయించాలే తప్ప మనం కోరుకునేటటువంటి నిత్య ఆనందాన్ని కోరుకొని మాత్రం ప్రపంచాన్ని ఆశ్రయించకూడదు. కనుక నిత్య ఆనందాన్ని, నిత్య తృప్తిని, నిత్య సుఖాన్ని ఇచ్చేటటువంటి పరమాత్ముని కనుక మనం ఆశ్రయించినట్లయితే రెండు విధాలైనటువంటి ప్రయాణాలు మనకు సుఖంగా కొనసాగుతాయి. కనుక అటువంటి దృష్టిని కలిగి ప్రపంచం వైపు, ఇటు పరమాత్ముని వైపు రెండు విధాలలో మన యొక్క ప్రయాణాన్ని కొనసాగించుకునేలా మనం చూసుకొని తరించేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క మానవ జన్మ అనేటటువంటిది మనల్ని మనం తరింపజేసుకోవడానికి మనకు దొరికినటువంటి ఒక గొప్ప సంపద. అటువంటి సంపదను సంపూర్ణంగా అనుభవించాలే కానీ అటువంటి సంపదను అజ్ఞానముతోటి వ్యర్థం చేసుకోకూడదు. ఎందుకు అంటే ఇటువంటి మానవ జన్మ మరలా వస్తుందో రాదో, దీపం ఉన్నప్పుడే ఇంటిని సరిదిద్దుకోవాలి. ఆ విధంగా ఈ యొక్క మానవ శరీరము మనకు లభించినప్పుడే ఆ పరమాత్మ స్వరూపమైనటువంటి ఆ జ్ఞాన స్వరూపమైనటువంటి స్థితిని పొంది మన యొక్క జీవితాన్ని తరింపజేసుకోవాలి. కనుక విషయంలోకి మనం ప్రవేశించినట్లయితే పంచప్రాణాలు అంటే 5 రకాలైనటువంటి ప్రాణాలు. ఆ యొక్క 5 ప్రాణాలు మన యొక్క శరీరమునందు అంతర్భాగమై ఈ యొక్క శరీరాన్ని నిరంతరము రక్షణ చేస్తూ ఉంటాయి. వాటి వలననే ఈ యొక్క శరీరం అనేటటువంటిది రక్షణ చేయబడుతూ ఉంటుంది. ఆ విధంగా కనుక మనం చూసినట్లయితే వాయువులు 5 రకాలుగా ఉన్నాయి కనుక 5 రకాలైనటువంటి పేర్లు కూడా వాటికి పెట్టడం అనేటటువంటిది జరిగింది. ఆ విధంగా చూస్తే ప్రాణవాయువు, అపానవాయువు, ఉదానవాయువు, సమానవాయువు, వ్యానవాయువు, ఇవి 5 రకాలైనటువంటి ప్రాణాలు. అందులో ప్రాణవాయువుని కనుక మనం చూసినట్లయితే మన ముక్కు ద్వారా వచ్చేటటువంటి గాలి, పోయేటటువంటి గాలి, వచ్చేటటువంటి గాలి, అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలను జరుపుతునేటటువంటి వాయువు ఏదైతే ఉన్నదో అది ప్రాణవాయువు. ఈ యొక్క ప్రాణవాయువు ఉచ్ఛ్వాస నిశ్వాసలు జరుపుతూ తన యొక్క ముఖ్యమైన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ఉంటుంది. అంతేకాకుండా శరీరానికి అవసరమైనటువంటి ప్రాణశక్తిని కూడా నిలుపుతూ ఉంటుంది. ఈ యొక్క ప్రాణవాయువు శరీరాన్ని గనక వదిలినట్లయితే శరీరము నిర్జీవమైపోయి శవంగా మారిపోతుంది. కనుక ప్రాణాలలోకెల్లా ప్రధానమైనటువంటి పాత్ర వహించేటటువంటిది ఈ యొక్క ప్రాణవాయువు. కనుక ఈ యొక్క ప్రాణవాయువు హృదయస్థానమునందుండి తన యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ఉంటుంది. ఇకపోతే అపానవాయువు. అపానవాయువు అంటే దాని యొక్క కర్తవ్యం ఏమిటి అంటే ఈ యొక్క శరీరంలో ఉండేటటువంటి వ్యర్థాలు ఏవేవైతే ఉంటాయో, అంటే శరీరానికి ఉపయోగపడనటువంటి వ్యర్థాలు ఏవేవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా శరీరం నుండి బయటికి విసర్జింపజేసి ఈ యొక్క శరీరాన్ని రక్షణ చేస్తూ ఉంటుంది. ఆ విధంగా కనుక మనం చూసినట్లయితే మనం తీసుకునేటటువంటి ఆహారంలోని రసాన్నంతా కూడా శరీరం ఉపయోగించుకోగా మిగిలినటువంటి వ్యర్థ పదార్థాలన్నింటినీ కూడా ఉదయ సమయాలలో మల విసర్జన రూపంలో విసర్జింపజేసి ఈ యొక్క శరీరాన్ని కాపాడుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క శరీరంలో ఎక్కడెక్కడైతే వ్యర్థాలు ఉంటాయో ఆ వ్యర్థ పదార్థాలన్నింటినీ కూడా బయటికి విసర్జింపజేసి ఈ యొక్క శరీరాన్ని రక్షణ చేస్తూ ఉంటుంది. ఆ విధంగా కనుక మనం చూసినట్లయితే ముక్కు ద్వారా వచ్చేటటువంటి వ్యర్థము, చెవిలో ఉండేటటువంటి గుబిలి, కంటిలో నుంచి వచ్చేటటువంటి పుసి, చర్మం ద్వారా వచ్చేటటువంటి చెమట, అదేవిధంగా అనేక రకాలైనటువంటి వ్యర్థాలను ఈ యొక్క శరీరం నుండి వేరు చేసి నిరంతరము ఈ యొక్క శరీరాన్ని రక్షణ చేస్తూ ఉంటుంది ఈ యొక్క అపాన వాయువు. ఈ యొక్క అపాన వాయువు యొక్క స్థానం ఎక్కడ అని కనుక మనం చూసినట్లయితే నాభి. నాభి అంటే బొడ్డు. బొడ్డుకి క్రింద భాగంలో ఈ యొక్క అపాన వాయువు ఉండి తన యొక్క కర్తవ్యాన్ని నిరంతరము నిర్వర్తిస్తూ ఉంటుంది. ఇకపోతే ఉదాన వాయువు. ఉదాన వాయువు అంటే మానవునిలోని మనస్సులో ఏ భావన అయితే ఉంటుందో ఆ భావనని మాటల రూపంలోకి మార్చి పలికింపజేయడమే ఉదాన వాయువు చేసే పని. దీని యొక్క ముఖ్య కర్తవ్యం ఏమిటి అంటే మానవునిలో ఎటువంటి భావన అయితే ఉంటుందో అటువంటి భావనను యథాతథంగా మాటల్లోకి మార్చి నోటి ద్వారా పలికింపజేస్తూ ఉండడమే దీని యొక్క ముఖ్యమైనటువంటి కర్తవ్యం. అంతేకాకుండా శబ్దాన్ని కలిగింపజేస్తుంది. అంతేకాకుండా మనుషులకు మనుషులు, పిల్లులకు పిల్లులు, కుక్కలకు కుక్కలు, పక్షులకు పక్షులు, ఆ విధంగా శరీరంలో అనేక రకమైనటువంటి చిన్న చిన్న మార్పులు చేస్తూ ఏ జంతువుకి ఆ జంతువే పుట్టేలా చేస్తూ ఉంటుంది ఈ యొక్క ఉదాన వాయువు. దీని యొక్క ప్రధానమైనటువంటి స్థానం ఎక్కడ అని కనుక మనం చూసినట్లయితే మానవుని యొక్క శరీరంలో ఉండేటటువంటి కంఠస్థానంలో ఈ యొక్క వాయువు ఉండి తన యొక్క కర్తవ్యాన్ని నిరంతరము కొనసాగింపజేస్తూ ఉంటుంది. ఇకపోతే సమాన వాయువు. సమాన వాయువు యొక్క కర్తవ్యం ఏమిటి అంటే మనం తీసుకున్నటువంటి ఆహారాన్ని అగ్ని యొక్క సహాయంతో జీర్ణింపజేసి శరీర భాగాలన్నింటికీ సమానంగా రక్తం ద్వారా సరఫరా చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా శరీర భాగాలన్నీ కూడా సమానంగా పెరిగేలా ఈ యొక్క వాయువు తన యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ఉంటుంది. ఏ విధంగా అంటే మనకున్నటువంటి రెండు కాళ్ళు సమానంగా పెరగాలి. అంతేకాకుండా రెండు చేతులు సమానంగా పెరగాలి. మనకున్నటువంటి అవయవాలు ఎంత పరిమాణంలో ఉండాలో అంత పరిమాణంలో సమానత్వాన్ని కలిగి ఉండాలి. అంతేకాకుండా తలపై ఉన్నటువంటి ఎంట్రుకలు కూడా సమానంగా పెరగాలి. ఇటువంటి కార్యాలన్నీ కూడా ఈ యొక్క సమాన వాయువు యొక్క సహాయంతోనే జరుగుతాయి. కనుక సమాన వాయువు యొక్క కర్తవ్యం ఏమిటి అంటే శరీరాన్ని సమతుల్యతలో ఉంచడమే. అంతేకాకుండా శిశువు తల్లి గర్భములో ఉన్నప్పుడు శిశువుకి ఎటువంటి ప్రమాదాలు కలగకుండా సమతుల్యతను కలిగింపజేసి ఆ శిశువుకి అందాల్సినటువంటి పరిమాణంలోనే అన్న రసాన్ని అందింపజేస్తూ ఉంటుంది. అయితే ఈ యొక్క సమాన వాయువు అనేటటువంటిది నాభిస్థానమునందుండి తన యొక్క కర్తవ్యాన్ని కొనసాగింపజేస్తూ ఉంటుంది. ఇకపోతే వ్యానవాయువు. వ్యానవాయువు అంటే కాలి కొనగోటి నుండి తలపై ఉన్నటువంటి ఎంట్రుకల కొన వరకు శరీరం అంతటా కూడా వ్యాపించి తన యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ఉంటుంది. ఏ విధంగా అంటే ఈ యొక్క శరీరంలో ఉన్నటువంటి కణాలను అదేవిధంగా అవయవాలను కదిలింపజేస్తూ ఉంటుంది. ఈ యొక్క శరీరంలో ఉండేటటువంటి ఏ భాగం మనం కదిలించాలి అన్నా కూడా ఈ యొక్క వ్యానవాయువు సహాయంతోనే జరుగుతుంది. ఎలాగంటే చేతులు కదిలించాలన్నా, తలను ఊపాలన్నా, ఒంగోవాలన్నా, నిలవాలన్నా, నడవాలన్నా, అంటే శరీరం ద్వారా ఎటువంటి కదలికలైతే కదులుతూ ఉంటాయో ఆ శరీరం కదిలేటటువంటి కదలికలన్నీ కూడా ఈ యొక్క వ్యానవాయువు సహాయంతోనే జరుగుతూ ఉంటాయి. అయితే ఈ యొక్క వ్యానవాయువు కొనగోటి నుండి తలపై ఉన్నటువంటి ఎంట్రుకల కొన వరకు సర్వము వ్యాపించి ఉంటుంది. దీనికి ఒక్క స్థానం అనేటటువంటిది కాకుండా సర్వము వ్యాపించి తన యొక్క కర్తవ్యాన్ని సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటుంది. ఈ విధమైనటువంటి కర్తవ్యాలను ఈ యొక్క ప్రాణాలు శరీరంలో ఉండి నిర్వర్తిస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ మనకు అర్థమవ్వాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, ఒకే ప్రాణవాయువును ఇన్ని రకాలుగా మార్చి ఈ యొక్క శరీరం నందు ఇన్ని ఉపయోగాలు జరిగేలా చేస్తున్నటువంటి వాడు ఎవరు అని మనం ప్రశ్నించుకోవాలి. అయితే ఇన్ని వాయువులు ఉన్నాయని కూడా మనకి తెలియదు, ఇన్ని రకాలైనటువంటి కర్తవ్యాలు లోపల జరుగుతున్నాయని కూడా మనకి తెలియదు. తింటున్నాం, దానిని జీర్ణింపజేస్తున్నటువంటి వాడు ఎవడు? వాయువు ద్వారా. మనం తాగుతున్నాం, ఎన్నెన్నో రకరకాలైనటువంటి కర్తవ్యాలను మనం నిర్వర్తిస్తూనే ఉన్నాం, పనులు చేస్తున్నాం, పరిగెడుతున్నాం, మాట్లాడుతున్నాం, రకరకాలైనటువంటి కార్యాలన్నీ మనం ఈ యొక్క శరీరాన్ని పోషించుకోవడం కోసం చేస్తూ ఉన్నాం. కానీ మన యొక్క దృష్టి శరీరాన్ని కలిగే ఉంటుంది, శరీర భావననే కలిగి ఉంటుంది. కానీ శరీరం లోపల ఇన్ని కర్తవ్యాలను వాయువుల ద్వారా జరిపిస్తున్నటువంటి వాడు ఎవరు అని కనుక మనం ప్రశ్నించుకుంటే దైవం అంటే ఏంటిదో మనకు తెలుస్తుంది, దైవం యొక్క శక్తి ఏమిటో మనకు తెలుస్తుంది, పరమాత్ముడు అంటే ఏమిటో మనకు తెలుస్తుంది. ఇటువంటివన్నీ కూడా భక్తి మార్గంలో మనకు లభించేటటువంటి జ్ఞాన సంపద. కనుక భక్తి మార్గం అంటే కేవలము పూజలు వ్రతాలు అవి ఇవి చేసుకుంటా పోవడమే కాదు. అవి చేసుకుంటూ ఉన్నప్పుడే ఇటువంటి గురువులు మనకు పరిచయం అయ్యి అటువంటి జ్ఞానాన్ని మనకి ఇవ్వబడతారు. కనుక భక్తి మార్గంలో ప్రయాణించినప్పుడే మనస్సు, బుద్ధి, చిత్తము అనేటటువంటి శుద్ధిపడి ఇటువంటి జ్ఞానం మనకి ఇముడుతుంది. గనక ఇటువంటి సాంప్రదాయాలన్నింటినీ మనకి కలిగింపజేశారు. అందులోనే మనం ఉండిపోయి ఇటువంటి జ్ఞానాన్ని విడిచిపెట్టినట్లయితే మన యొక్క జీవితం అనేటటువంటిది వ్యర్థమైపోతుంది. కనుక విచక్షణ జ్ఞానాన్ని కలిగి మనము ఇటువంటి విషయాలన్నింటినీ కూడా తెలుసుకొని మన యొక్క జీవితాన్ని తరింపజేసుకోవాలి. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో వీరబ్రహ్మ యోగీంద్రాయ నమః. ఓం శాంతి శాంతి శాంతి.